హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇలాంటి వర్క్లు వచ్చినప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూడండి. నేను ఒక్క స్లీవ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఈ ఖర్చు వర్క్ వచ్చినప్పుడు ప్లస్ దీని మీద వర్క్ ఉంది చూడండి, పైపింగ్స్ అని పూసలని వచ్చి ఉన్నాయి కదండి. అవన్నీ మనం ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగే మనం కూడా స్టిచ్చింగ్ చేసుకుందాం. ఒరిజినల్ ఒక్క స్లీవ్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. మీకు ఇంకో స్లీవ్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను, ఓకేనా? మనం నీట్గా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను, మళ్ళీ కట్ చేస్తున్నాను. కట్ చేసేసానండి. మనకు సంక లోతు పెట్టుకుందాం. ఈ సెంటర్లో నీట్గా ఉండాలండి. వర్క్లు వచ్చినప్పుడు మాత్రం మనం గాబరా పడకుండా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలా. దీనికి ఒక లోతు వేసేద్దాం, ఇక్కడ ఒక పాయింట్, ఓకేనా? ఇప్పుడైతే ఒరిజినల్ పీస్ తీసుకున్నాం కదా, ఇదైతే ఇలా పెట్టుకొని ఇక్కడ పావు ఇంచు వరకు స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్చింగ్ చేసేసాక ఇలా పెట్టుకోవాలా. మనం ఫ్రంట్ పార్ట్ అనేది గుర్తు పెట్టుకొని ఇక్కడకైతే మనం ఏం చేయాలంటే ముందుగా ఈ స్టిక్ ఉంది కదా, ఇలా స్టిక్ చేసుకోవాలా మనం. ఇలా గమ్ము తీసుకోండి, మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి ఇవి. ఇలా పెట్టి ముందుగా స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసేయాల. మనం స్టిచ్ చేసే ముందు ఏం చేయాలంటే ఈ వీడియో మాత్రం మిస్ కాకండి. ముందు మన ఛానల్స్కి సబ్స్క్రైబర్ కొట్టండి. మీకు టిప్ చెప్తాను నాను, మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ పెడుతున్నానండి. ప్లీజ్ మన ఛానల్స్కి సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేయండి, లైక్ కొట్టండి. ఈ సెంటర్ ఉంది కదా, మనకు ఫ్లవర్ ఉంటుంది కదండి ఒరిజినల్ పీస్కి, ఆ సెంటర్కి లైన్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాక ఇలా కంప్లీట్గా ఇలాగే స్టిక్ చేసుకుంటా వచ్చేయాల. ఇది ఐరన్ అయినా చేసేయవచ్చు, ఆ వేడికి స్టిక్ అయిపోతుంది. లేకుంటే ఒక 5 మినిట్స్ పెట్టినా కూడా స్టిక్ అయిపోతుంది. లేకుంటే మనకు ఏమవుతుంది అంటే జారిపోతూ ఉంటుంది. ఆ చెమ్మకి ఏమవుతుంది అంటే క్లాత్ ఇది అయిపోతుంది, జారిపోతా ఒక రకంగా, అదే చెప్తాం కదండి, ఒక రకంగా అయిపోతూ ఉంటుంది. అందుకే కొంచెం ఆరనివ్వండి. ఆరనయ్యాక మీ ప్రాసెస్కి మనం స్టిచ్చింగ్ చేసే ప్రాసెస్కి వచ్చేద్దాం. నేనైతే ఆర్చేసాను, కొంచెం ఐరన్ చేసేసాను. అయిపోయాక ఇప్పుడు చూడండి ఇక్కడ వర్క్ వచ్చేసింది కదా, చూడండి పైన ఎంత వర్క్ ఉందో, దీని మీదకే స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇలాగే పెట్టుకొని ఫింగర్స్తో నీట్గా స్లోలీగా రావాలండి. ఫాస్ట్గా అయితే తీసుకొని పోవరు. మీరు ఫాస్ట్గాని తీసుకొని పోతే సూది ఇరిగిపోతుంది, లేకుంటే ఆ పైపింగ్స్ అవి పూసలు ఉన్నాయి కదా, అవి కూడా ఇరిగిపోతాయి. మీరు స్లోలీగా తీసుకొని పోతే అయిపోద్ది. నాకు టైం ఎక్కువ అయిపోతుందనే మీకు టిప్స్ ఒకలాగా చెప్పేశాను. కంప్లీట్గా అయితే నాకు అయిపోయింది. ఓకేనా? ప్లీజ్ లైక్ చేసుకోండి. ఇవి చూడండి, వర్క్ ఎలా ఉందో అలాగే ఉంది కదండి. ఒక్క పూస కూడా ఇరగలేదు. ఏం వర్క్ ఇవ్వలేదు. ఈ పైపింగ్ వర్క్ అండి. ఇవి ఉండేటప్పుడు మాత్రం ఇలా చెయ్యాల. పూసలు ఉన్నా పైపింగ్స్ ఉన్నా మనకు బ్లౌజ్ కన్నా డ్రెస్ల కన్నా ఒకవేళ మనకు కుట్టే స్టిచ్చింగ్ కాడే వచ్చింది అనుకోండి, మనం ఇలాగే స్టిచ్చింగ్ చెయ్యాల. దానికన్నా మనకు ఆప్షన్ ఏం ఉండదు అక్కడ. ఓకేనా? ఇప్పుడు అయితే కంప్లీట్గా నేను స్టిచ్చింగ్ చేసేసాను. ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి, సబ్స్క్రైబర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, ఏవైనా చెప్పాలంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.